కార్తీకమాసంలో శివుడితో పాటుగా విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కార్తీక స్నానాలు, దీపారాధన, భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించిన విశేష ఫలితాలు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. తులసికోట దగ్గర ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే మంచిదని భావిస్తారు. కార్తీక మాసంలో పరమశివుడిని ప్రత్యేక ఆరాధిస్తారు. ముప్పై రోజుల పాటు శివుడిని నియమ నిష్టలతో పూజిస్తారు. కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఉంటారు. అలాగే ఏకాదశి, పౌర్ణమి రోజు కూడా శివుడిని ప్రత్యేకించి పూజిస్తారు. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం కార్తీకమాసం అక్టోబర్ ఇరవై రెండున మొదలవుతుంది. నవంబర్ ఇరవై దాకా కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడిని మనసారా ఆరాధిస్తారు. శివాలయాలు అన్నీ కూడా శివనామస్మరణతో మారుమ్రోగిపోతాయి. ఈ కార్తీకమాసంలో శివుడితో పాటుగా విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తారు. కార్తీక స్నానాలు ఆచరించినా, దీపారాధన చేసినా, భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించిన విశేష ఫలితాలు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. కార్తీకమాసంలో దీపారాధన. కార్తీక మాసంలో చాలా ముఖ్యమైనది దీపారాధన. కొందరు పౌర్ణమి రోజున మాత్రమే దీపారాధన చేస్తారు. మరికొంతమంది నెల్లాళ్లు కూడా దీపారాధన చేస్తారు. తులసికోట దగ్గర, దేవాలయాల్లో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే చాలా మంచిదని భావిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సుఖసంతోషాలు కలుగుతాయట. కార్తీకమాసంలో సూర్యోదయం కంటే ముందే నది స్నానం చేసే దీపారాధన చేస్తే సకల పాపాలు తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చని, పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసం విశిష్టత. కార్తీక మాసంలో భగవంతుడిని పూజిస్తే మానసిక ప్రశాంతతని పొందవచ్చు. శివుడిని ఆరాధిస్తే పాప విమోచనమని నమ్మకం. దీపారాధన ద్వారా మన లోకంలోనే కాకుండా పితృలోకానికి కూడా పవిత్రత వస్తుందని అంటారు. పవిత్ర నతల్లో స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే ఈ మాసంలో దీపారాధన ద్వారా వ్రతాలు చేస్తే పాప విముక్తిని పొందవచ్చు. ఉదయం నదుల్లో స్నానం చేసి దేవాలయాల్లో శివుడిని, విష్ణువుని పూజిస్తే కుటుంబ శ్రేయస్సు, సంపద కలుగుతాయని అంటారు. కార్తీకమాసంని పుణ్యకాలంగా భావిస్తారు. కార్తీక మాసంలో దానాలు చేస్తే కూడా విశేష ఫలితాలని పొందవచ్చు. కార్తీక మాసంలో దానం. కార్తీకమాసంలో అన్నదానం, దీపదానం, వస్త్రదానం వంటివి చేస్తే పుణ్యఫలితం కలుగుతుంది. గోదానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. బ్రాహ్మణులకు దానం చేస్తే విశేష పుణ్యాన్ని పొందవచ్చు. కార్తీక సోమవారం. కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. శివుడికి ఇష్టమైన ఈ వ్రతం చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. కార్తీక సోమవారాల్లో శివలింగానికి అభిషేకాలు చేసినా, బిల్వపత్రాలను సమర్పించినా విశేష ఫలితాలను పొందడానికి అవుతుంది.
తులసి పూజ ప్రాధాన్యత. కార్తీక మాసంలో సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. ఇంట్లో సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆర్థిక సౌభాగ్యాన్ని పొందవచ్చు. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఈరోజు నుంచి కార్తీక మాసం మొదలు. శివకేశవుల అనుగ్రహం కలగాలంటే ఈ నెల రోజులు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకోండి. కార్తీక మాసం ఈరోజు నుంచి మొదలవుతుంది. నెల పొడవునా ఈ విధంగా పాటించినట్లయితే సంతోషంగా ఉండొచ్చు. కార్తీక మాసంలో ఉదయాన్నే పవిత్ర స్నానం చేయాలి. శివుడిని ధ్యానించాలి. శివకేశవుల అనుగ్రహం కలిగి కష్టాలన్నీ తీరిపోతాయి. కార్తీక మాసంలో శివకేశవుల అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాం. కార్తీక మాసంలో పరమేశ్వరుడిని ఆరాధించడం వలన పరమేశ్వరుని ప్రత్యేక అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. కార్తీక మాసంలో కొన్ని పనులు చేయడం వలన శివకేశవుల ఆశీస్సులు కలుగుతాయి. కార్తీక మాసం ఈరోజు నుంచి మొదలవుతుంది. కనుక నెల పొడవునా ఈ విధంగా పాటించినట్లయితే సంతోషంగా ఉండొచ్చు. శివకేశవుల అనుగ్రహం కలిగి కష్టాలన్నీ తీరిపోతాయి. కార్తీక మాసంలో శివకేశవుల అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? ఒకటి. ఉపవాసం, దానం. కార్తీక మాసంలో ఉపవాసం ఉంటే చాలా మంచి జరుగుతుంది. మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటికి దూరంగా ఉండాలి. కార్తీకమాసంలో ఆహారం, దుస్తులు వంటివి దానం చేయడం వలన మంచి జరుగుతుంది. రెండు. స్నానం, ధ్యానం. కార్తీక మాసంలో ఉదయాన్నే పవిత్ర స్నానం చేయాలి. శివుడు లేదా విష్ణువుని ధ్యానించాలి. ఇలా చేయడం వలన వారి ఆశీస్సులు కలుగుతాయి. మూడు. దీపం వెలిగించాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం అయిన తర్వాత దీపారాధన చేయాలి. ఉసిరి చెట్టు కింద దీపం చేస్తే మంచిది. అలాగే తులసికోట దగ్గర, విష్ణు ఆలయాల్లో దీపారాధన చేయడం వలన మరింత ఫలితం కలుగుతుంది. నాలుగు. నైవేద్యాలు. విష్ణుకి పూలు, పండ్లు, తమలపాకులు, తులసిదళాలను సమర్పిస్తే మంచిది. అలాగే శివుడికి కార్తీక మాసంలో బిల్వపత్రాలు సమర్పించండి. ఐదు. పూజ మందిరాన్ని శుభ్రంగా ఉంచండి. కార్తీకమాసంలో పూజ చేసేటప్పుడు పూజ గదిని శుభ్రంగా ఉంచాలి. గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటిని చల్లి శుద్ధి చేయాలి. శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా ఫోటోలను పెట్టి పూజించండి. ఆరు. భజనలు, కీర్తనలు. కార్తీకమాసంలో కీర్తనలు, భజనలు, సామూహిక పూజలు చేస్తే కూడా మంచి జరుగుతుంది. ఏడు. తులసి పూజ. కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు లక్ష్మీ కళ్యాణం చేస్తారు. ఆ రోజున తులసిని పూజిస్తే మంచి జరుగుతుంది, భయాలన్నీ తొలగిపోతాయి. కార్తీకమాసంలో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. కార్తీకమాసంలో ఒకసారి మాత్రమే భోజనం తినాలి. పాలు, పండ్లు మిగిలిన సమయంలో తినొచ్చు. కార్తీకమాసంలో నెల రోజులు పూజలు చేసేవారు మంచంపై నిద్రపోకూడదు. నేల మీద నిద్రపోవాలి. కార్తీక మాసంలో సూర్యోదయం తర్వాత స్నానం చేయడం మంచిది కాదు.
సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. కార్తీకమాసంలో మద్యం తీసుకోవడం మంచిది కాదు. కార్తీక మాసంలో నిష్ఠతో పూజలు చేసే వారు మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఉసిరి చెట్టు కింద భోజనం ఎందుకు చేయాలి? కార్తీకమాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే మంచిది. వనభోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టును లక్ష్మి, పరమేశ్వరుడు, విష్ణువులకు ప్రత్యేకంగా చెబుతారు. అందుకని ఆ రోజున భగవంతుని ఆశీస్సులు లభించాలని ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తారు.